హలో అండి, welcome back to my channel. ఈరోజు అయితే మజ్జిగ చారు చేస్తున్నాను. దీన్ని మజ్జిగ పులుసు కూడా అంటారు. వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. దీనికోసం అయితే ముందుగా కొద్దిగా పెరుగు తీసుకోవాలి. ఇందులోకే కొద్దిగా పసుపు, అలాగే రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు పసుపు వేసుకొని పెరుగుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఉప్పు పసుపు అంతా బాగా మిక్స్ అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మీకు కావలసినంత నీళ్ళు పోసుకోవాలి. ఇక్కడైతే నేను చాలా పలుచగా చేసుకుంటున్నాను. ఇంకొద్దిగా తిక్కుగా కావాలంటే కొద్దిగా నీళ్ళు తక్కువగా వేసుకోవచ్చు. ఇప్పుడు పోపు పోపు కోసం అయితే ఇంకొక పెనం తీసుకొని కావాల్సినంత ఆయిల్, అందులోకి ఆవాలు వేసుకొని ఆవాలు చిటపట్లాడిన తర్వాత శనగపప్పు అలాగే ఉద్దిపప్పు వేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా జీలకర్ర, సన్నగా తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డలు, అలాగే కొద్దిగా పచ్చిమిరపకాయలు, కావాలంటే సన్నగా తరిగి పెట్టుకున్న వెల్లుల్లి అల్లం కూడా వేసుకోవచ్చు. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయవచ్చు. ఇందులోకి కొద్దిగా కరివేపాకు, అలాగే ఒక రెండు ఎండుమిరపకాయలు వేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో కావాలంటే కొద్దిగా ఇంగువ కూడా వేసుకోవచ్చు. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న మజ్జిగ వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతనే మజ్జిగ వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. నా వీడియోస్ కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.